ప్రజలందరూ తమ బాధ్యతగా మొక్కలు నాటి పర్యావరణాన్ని పరిరక్షించాలని దుబ్బాక సీఐ శ్రీనివాస్ కోరారు. స్వచ్ఛదనం పచ్చదనం కార్యక్రమంలో భాగంగా సిద్దిపేట జిల్లా దుబ్బాక పోలీస్ స్టేషన్ ఆవరణలో ఎస్ఐ గంగరాజు సిబ్బందితో కలిసి ఆయన మొక్కలు నాటారు. ఈ సందర్భంగా మాట్లాడారు. మొక్కలు నాటడం వరకే తమ బాధ్యతగా భావించకుండా వాటి పరిరక్షణ బాధ్యత కూడా ప్రజలు తీసుకోవాలని ఆయన కోరారు. చెట్లు నాటడం వల్ల వర్షాలు సమృద్ధిగా కురిసి పర్యావరణం సమతుల్యంగా ఉంటుందన్నారు. కార్యక్రమంలో సిబ్బంది పాల్గొన్నారు.
సిద్దిపేట సిపి మేడం ఆదేశాల మేరకు ఈరోజు దుబ్బాక మండల్లో ఈ పోలీస్ ఆధ్వర్యంలో ఈ స్వచ్ఛదనం పచ్చదనం ప్రోగ్రాంలో భాగంగా ఈ పోలీస్ స్టేషన్ ప్రెమిసెస్లో ఈ మొక్కలు నాటడం జరిగింది. ఈ ఐదు రోజుల ప్రోగ్రాంలో భాగంగా ఇతర గ్రామాల్లో కూడా మాకిచ్చిన టార్గెట్ ప్రకారం అన్ని ప్లేసుల్లో మొక్కలు నాటడం జరిగింది. పబ్లిక్ కూడా తమ వంతు బాధ్యతగా ప్రతి ఒక్కరూ మొక్కలు నాటాలని కోరుకుంటున్నాం. ఈ పబ్లిక్ కూడా పెద్ద మొత్తంలో స్వచ్ఛదనం పచ్చదనం ప్రోగ్రాంలో పార్టిసిపేట్ చేస్తూ ఈ పర్యావరణ పరిరక్షణకు తోడ్పడాలని అందరినీ కోరుకుంటున్నాం.